ఎప్పుడైతే అక్షహృదయాన్ని ఉపదేశం నలుడు పొందాడో, పొందగానే కలిపురుషుడు బయటకు వచ్చేసాడు. నలుణ్ణి విడిచిపెట్టేశాడు కలి. గడగడగడగడ వణికిపోతూ రెండు చేతులు అంజలి ఘటించి నలుడికి నమస్కరించి, నేను ఈ కలిపురుషుణ్ణి నీలోకి ప్రవేశించాను, ప్రవేశించి నీతో తమకంతో కూడిన జూదం ఆడించాను, భార్యని విడిచిపెట్టేటట్టు చేశాను, నీతో ఈ పాపములు చేయించిన వాడను నేనే. ఒకనాడు దమయంతి స్వయంవరంలో ఆమెను అపేక్షించి ఆమె వివాహం అయిపోయిందని తెలుసుకుని కక్ష కట్టి ఇన్ని పనులు చేశాను, నన్ను మన్నించవలసింది అన్నాడు. నలమహారాజు గారు కలిపురుషుణ్ణి వెంటనే నీకు తగిన శిక్ష వేస్తానన్నాడు. ఇంకేం శిక్ష వెయ్యాలి? నీలో నేనుండగా కర్కోటకుడు కరిచిన కారణం చేత ఆ విషం నీ లోపల తిరుగుతుంటే విషం చేత కాలుతూ చస్తూ ఇన్నాళ్ళు చచ్చాను. అక్షహృదయం ఉపదేశం పొందితే విషంతో పాటు బయటపడ్డాను, కాబట్టి నాకు పడవలసిన శిక్ష పడింది, నన్ను క్షమించమన్నాడు. వదిలిపెట్టేశాడు నలమహారాజు. వెంటనే ఆ కలి మళ్ళీ కనపడితే నలుడు ఏం చేస్తాడోనన్న భయంతో అక్కడే ఉన్నటువంటి ఆ తాండ్ర వృక్షంలోకి వెళ్ళిపోయాడు. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ కూడా తాండ్ర చెట్టుని చూడడం కానీ తాండ్ర చెట్టు నీడలో నిలబడడం కానీ చెయ్యకూడదు అని. దాని వలన కలిపురుషుని యొక్క దోషం అంటుకుని లేనిపోని ఇబ్బందుల పాలవుతారు అని చెప్పి ఆనాడు కలిపురుషుడు ఒక మాట అన్నాడు. ఎక్కడైనా సరే నలదమయంతుల యొక్క చరిత్ర చెప్పిన, నలదమయంతుల్ని కీర్తించిన అటువంటి వారి జోలికి నేను రాను. ఒకవేళ పాపపు బుద్ధులు కల్పించి ఎవరి ఎందైనా నేను ప్రవేశించినా విశేషమైన అపకీర్తి పాలైపోతున్నా ఈ నలదమయంతుల యొక్క ఆఖ్యానం చెప్పబడిన చోట శ్రద్ధాళువులై వింటే నేను వెంటనే వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. వాళ్ళు పుణ్యాన్ని పొంది వాళ్ళు మళ్ళీ మనశ్శాంతిని పొందుతారు అని వరమిచ్చాడు. ప్రతిరోజు ఒక్కసారి కర్కోటకుణ్ణి, దమయంతిని, పుణ్యమూర్తి అయినటువంటి నలుణ్ణి, సచ్చరిత్రుడు రుజుచరిత్రుడైనటువంటి ఋతుపర్ణుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుని కీర్తించినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి కలిభయము సంప్రాప్తించదు.